తీహార్ జైలు నుంచి ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా విడుదలయ్యారు. లిక్కర్ పాలసీ కేసులో గత ఏడాది ఫిబ్రవరిలో సిసోడియాను సీబీఐ అధికారులు అరెస్టు చేశారు. అనంతరం ఆయన్ను తీహార్ జైలుకు తరలించారు. పలుమార్లు ఆయన బెయిల్ పిటిషన్లు వేసిన తిరస్కరణకు గురయ్యాయి. ఇక శుక్రవారం మాత్రం సుప్రీంకోర్టు సిసోడియాకు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఆయన తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ఆప్ కార్యకర్తలు, నేతలు జైలు దగ్గర ఘన స్వాగతం పలికారు. శుక్రవారం ఉదయం సుప్రీంకోర్టు సిసోడియాకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. సిసోడియా తన పాస్పోర్టును సమర్పించాలని తెలిపింది. అలాగే వారానికి రెండు సార్లు సోమవారం, గురువారాల్లో పోలీస్ స్టేషన్ కు హాజరు కావాలని తేల్చింది. ఇక సిసోడియా గత పదిహేడు నెలలుగా జైల్లో ఉన్నారు.
के साथ साथ भगवान के आशीर्वाद की बदौलत, सच्चाई की ताकत की बदौलत और सबसे बड़ी चीज जो बाबा साहब ने जो सपना देखा था कि कोई तानाशाही सरकार आएगी तो तानाशाही भरे कानून बना बना के जब नेताओं को, विपक्ष के लोगों को जेल में डालेगी तो इस देश का वो संविधान जो बाबा साहब ने बनाया था उनकी रक्षा करेगा। एक आम आदमी की, एक आम आदमी जो एक आम आदमी जो तानाशाही के खिलाफ बोलेगा, तानाशाही के खिलाफ बोलने वालों को अगर सरकार जबरदस्ती जेल में डालेगी तो संविधान बचाएगा, तो संविधान बचाएगा। आज।